ప్రపంచంలో ఒక సత్యం ఏమిటంటే, if you are successful they will bow. ఏ రంగంలో అయినా పాడ్కాస్ట్లో నువ్వు మొగాడు అనుకో, పాదాక్రాంతం. దాని వెనకాల ఎన్ని వచ్చి వీడు సక్సెస్ అయ్యాడు అది ఇవ్వడికి అక్కర్లా. ఫస్ట్ నాటక రంగంలో నేను ప్రవేశించినప్పుడు రవీంద్ర భారతిలో ఆచార్య నాగార్జున నాటకం పేరు. మా గురుగారు వీడికి మంచి వేషం ఇవ్వండి అంటే అందులో తారకం, ఆ వేషం కూడా నాకు గుర్తుంది. 30 రోజులు రిహార్సల్స్, కామెడీ వేషం చేస్తున్నా చేస్తున్నా చేస్తున్నా. 10 రోజుల్లో నాటకం అనగా డైరెక్టర్ బామ్మర్ది దిగాడు. వెంటనే సరిగ్గా చేయట్లేదు, నవ్వట్లేదండి అని నన్ను తీసేసి వాళ్ళ బామ్మర్దిని పెట్టుకున్నాడు. నాకు చాలా బాధ కలిగింది. మా గురుగారు ఏం చేస్తాడు సరే అని ఇంకో చిన్న వేషం అని అంటే, మహారాజు గారు ఆచార్య నాగార్జున దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒక భటుణ్ణి, ఇది ఇంత మీసాలు, నెత్తి మీద టోపీ, చేతిలో బల్లెం వచ్చా. ఆయన వెళ్ళి ఒక 10 నిమిషాలు మాట్లాడి మాట్లాడి ఆ సీన్ అంతా అయిపోయాక వెనక్కి వచ్చేస్తాడు. నా వేషం ఏమిటి, అతి చిన్నది, భటుడు అక్కడికి వచ్చి నిలబడాలి. అయితే నేను ఎంత క్రమశిక్షణగా నిలబడ్డా అంటే ఒక రెప్ప వేయడం తప్ప శరీరంలో ఇంత అంగుళం మూమెంట్ లేదు నాకు, అంతే శిలా విగ్రహంలా. రాజుగారు ఇలా వెనక్కి వెళ్ళిపోయాడు, నేను గిరుక్కుని తిరిగి వెళ్ళిపోయా. ఆడియన్స్ చప్పట్లు కొట్టారు. అంటే ఎంత చిన్న వేషమైనా పరిపూర్ణంగా నీకు ఇచ్చిన వేషం అంత perfect గా చేస్తే జోహార్ ఎవరైనా. నాకు వేషం పోయినా కూడా ఈ కిక్ ఏదైతే ఉందో చప్పట్లే కదా.
అదే సార్, అదిగో వినరా చప్పట్లు అవే కదా ఆకలిగన్న కళాజీవికి పంచభక్ష పరమాన్నాలు అన్నట్టు.